నమస్తే, welcome to iDream. అమ్మాయిలు వివాహం ఆలస్యంగా చేసుకోవడం వల్ల వారి జీవితంలో మానసికంగా, శారీరకంగా ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది అండ్ దాన్ని ఎలా ఫేస్ చేయాలి, దీని గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ సైకాలజిస్ట్ డాక్టర్ వంగవరపు రవికుమార్ గారు. వారితో మాట్లాడి. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, అమ్మాయిలు ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని సంఘటనలు చూసి ఈ వివాహం చేసుకోవడం అవసరమా అన్న ఆలోచనతోటి చాలామంది వైవాహిక బంధానికి స్వస్తి పలికేస్తున్నారు. మరికొంతమంది లేటుగా చేసుకుంటూ ఉన్నారు. అయితే ఇది ఎంతవరకు కరెక్ట్? నిజంగా ఈ లేట్ మ్యారేజెస్ వల్ల అమ్మాయిలకు లాభమా నష్టమా?
లేట్ మ్యారేజెస్ కన్నా కూడా ముందర అమ్మాయికి మొట్టమొదటిగా మీరు మాట్లాడినప్పుడు అమ్మాయి అన్నారు, కానీ ఎక్కడా కూడా కూతురు అనలేదు. ఎందుకంటే మనం మాట్లాడే పదాల దగ్గర నుంచి కూడా అమ్మాయిని భారంగా తీసుకొని మాట్లాడటం మనకు అలవాటైపోయింది. దాంట్లోనే తెలిసిపోయింది, ఏదైనా వాళ్ళ జీవితంలో సరి అయిన సమయానికి అందకపోతే ఎన్ని రకాలైనటువంటి కష్టాలు వస్తాయో మనకు తెలిసినట్టు. మనం ఒక చిన్న ఎగ్జాంపుల్ కూడా ఇక్కడ చెప్పుకోండి. తోటకూరతోనూ ఆడపిల్లని కూడా చాలా ఎక్కువగా పోల్చేవాళ్ళు ఇవరకు. ఎందుకంటే తోటకూర పెరిగినంత ఫాస్ట్గా ఆడపిల్ల కూడా పెరిగిపోతుంది అనేవాళ్ళు. కానీ అది పాత సామెతమ్మ. ఇవాళ రేపు అమ్మాయిలు పెరగటం చాలా అవసరం. వాళ్ళు లేనటువంటి రంగం అంటూ ఏది లేదు.
అవును.
కానీ వాళ్ళ పర్సనల్ జీవితం కూడా అంతే అవసరం. ఎప్పుడైతే వాళ్ళ పర్సనల్ జీవితాన్ని కూడా వాళ్ళు సక్సెస్ఫుల్గా రెండు చేసుకుంటూ వెళ్తారో అప్పుడు వాళ్ళు కూతురుగా మారటానికి ఆస్కారం ఏర్పడుతుంది ఆడపిల్ల కన్నా కూడా. ఆడపిల్ల అంటే నాన్నకి కనురెప్ప లాంటిది. ఆడపిల్ల అంటే ఇంటికి దీపం లాంటిది. ఆడపిల్ల అంటే ఇంట్లో అందరి మీద గలగల నవ్వించగలిగే సామర్థ్యం కలిగినది కూతురు.
అందుకే అంటారు ఇంట్లో ఒక ఆడపిల్ల అయినా ఉండాలి అని.
ఉండాలి అంటే ఆ ఆడపిల్లకి కావాల్సినటువంటివి కొన్ని ఉన్నాయి. ఏంటవి అంటే ముఖ్యంగా చిన్నప్పుడు తను ఇంట్లో ఉన్నప్పుడు తను చేస్తున్న యొక్క ప్రవర్తన, వయసు పెరిగిన తర్వాత తన జీవితంలో ఇంకొక కుటుంబంలోకి వెళ్ళి జాయిన్ అవ్వటము, అలాగే మనకి నెక్స్ట్ రాబోయే తరాలని ఇవ్వగలిగే శక్తి సామర్థ్యాలు ఒక స్త్రీకి మటుకే ఉన్నాయి. ఇంత మటుకు ఇంకెవరు దాన్ని ఇది చేయలేరు. ఇది ఎప్పుడైతే మనం గుర్తించగలిగి చేయగలుగుతామో స్త్రీకి, అందుకనే భారతదేశం చాలా కొన్ని వేల సంవత్సరాల కిందటే పెద్ద పీట వేసింది. కానీ దాన్ని మనం ఆర్థికమైనటువంటి లావాదేవీల వల్లనూ కానివ్వండి, లేకపోతే స్త్రీని చిన్న చూపుగా చూడటం వల్ల కానివ్వండి, చాలా పెను ప్రమాదాలు మనకి జరిగినాయి. ఎప్పుడైతే ఈ రెండిటి నుంచి మనం మార్చుకొని చేయగలిగితే, ఎందుకంటున్నానంటే ఒకప్పుడు ఆడపిల్లలకి ఇంట్లో రక్షణగా రకరకాలైనటువంటి అంశాలు దొరికేవి.
ఎక్కడికి వెళ్తున్నా, ఏం చేస్తున్నా. ప్రస్తుతం ఏమైపోయిందంటే చదువు కోసమనో, ఉద్యోగం కోసమనో ఏదో విధంగా బయట ప్రపంచంలో పోటీగా వెళ్తున్నాం. దీనిలో ఎప్పుడైతే పోటీలోకి దిగారో, దిగకూడదని నేను అనట్లేదు, దిగాలి. కానీ దిగినప్పుడు తన సొంత శక్తిని కూడా కొంత గుర్తింపు పెట్టుకోవాలి. ఎప్పుడైతే గుర్తింపు పెట్టుకుంటారో అది వాళ్ళ యొక్క జీవితమే కాకుండా ఉన్న చుట్టూ ఉన్నట్టు ఎట్లయితే దీపము వెలుతురు ఎలా అయితే గది నిండా నింపుతుందో, ఈ ప్రపంచం నిండా సూర్యుడు ఎలా అయితే వెలుతురు నింపుతున్నారో ఆ శక్తి సామర్థ్యాలు ఒక స్త్రీకే ఉంటాయి.
అవును.
అది తెలుసుకోవాలి. ఎప్పుడైతే ఈ స్త్రీ తన యొక్క వివాహాన్ని పోస్ట్పోన్ చేస్తుంటే దానివల్ల ఏమవుతుందంటే బాడీలో జరుగుతున్నటువంటి బయలాజికల్ ఇవన్నీ కూడా అవి పోస్ట్పోన్ అవటానికి ఆస్కారం లేదు.
అవును.
కొంత తరం వచ్చిన తర్వాత అవంతట అవి మార్పు జరిగిపోతూ ఉంటుంది. అది 30 ఏళ్ళ తర్వాత వివాహం జరిగిందంటే వాళ్ళ యొక్క గర్భసంచి వాళ్ళ యొక్క మాట విందమ్మ. రకరకాలైనటువంటి వాళ్ళకి సమస్యలకి కారణంగా మారుతూ ఉంటుంది. అందువల్లే ఎప్పుడైతే స్త్రీకి వివాహం అనేది ఒక వయసులో జరుగుతుంది. ఇంకోటి రెండవది, ఎప్పుడైతే స్త్రీ బయట ప్రపంచంలో వస్తే రకరకాల ఆకర్షణ వల్ల ప్రేమ వివాహాలు కూడా జరుగుతున్నాయి. ప్రేమ వివాహంలో ప్రేమించేటప్పుడుట ఓన్లీ పాజిటివ్వే కనపడుతూ ఉంటాయట.
అవును.
వివాహం చేసుకున్న తర్వాత నుంచి నెగిటివ్ విషయాలు కనపడడం వల్ల ఒక్కొక్కసారి 4 రోజుల్లోనే విడిపోతున్నారు, ఒక్కొక్కసారి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోతున్నారు. ఇది సమస్యగా మారుతుంది. ఇది మారకుండా ఉండాలి అంటే వివాహాన్ని ఎప్పుడు కూడా పోటీ ప్రపంచంలోకి తీసుకెళ్ళకూడదు. జీవితంలో అనుభూతి కింద మార్చుకుంటే అది స్త్రీకి ఎప్పుడు రక్షణగా మారుతూ ఉంటుంది. స్త్రీకి ఎప్పుడైతే రక్షణగా మారుతుందో జీవితంలో కావాల్సినటువంటి అంశాలను, చేయవలసిన అంశాలను, నేర్పించవలసిన అంశాలను తనే కాకుండా, అందుకనే అంటారు ఒక స్త్రీ చదువుకుంటే 3 తరాలు బాగుపడతాయి అని.
అవును.
తనిల్లు, మెట్టినిల్లు, పుట్టినిల్లు 3 బాగు చేయగలిగే శక్తి సామర్థ్యాలు అంటారు. మరి ఇంత శక్తి సామర్థ్యాలు కలిగినటువంటి స్త్రీ తన వివాహాన్ని ఎప్పుడైతే పోస్ట్పోన్ చేస్తూ వెళ్తూ ఉంటుందో తనకి తెలియకున్నటువంటిగా ఇటు ఆఫీస్లో నేను బాస్ని ఎదిరించాను కదా, ఇంట్లో నేను ఎవరినన్నా ఎదిరించగలను అనేది అది వచ్చినప్పుడు ఆ కుటుంబం సరిగ్గా నిలవదమ్మా. నేను నా స్నేహితులు నా రూమ్లలో ఉన్నప్పుడు నేను చెప్పింది వాళ్ళంతా విన్నారు అని నేను ఎప్పుడైతే అనుకుంటామో ఎక్కడ ఒదగాలో ఎక్కడ ఎదగాలో అనేది కూడా తెలియకుండా పోతూ ఉంటుంది.
అవును.
మూడవది, స్త్రీ ఎప్పుడైనా సరే తన ఆహారపు అలవాట్లలో కాంప్రమైజ్ అయిపోయిందంటే ఏ సమయంలో ఏది ఇవ్వబోతుంటారో రాబోయే తరాలకు అది పెను ప్రమాదంగా మారుతూ ఉంటుంది. ఈ మూడిటిని ఎప్పుడైతే తను గుర్తించి చేయగలుగుతుందో తన వివాహం అనేది సక్రమైన సమయంలో జరుగుతున్నప్పుడు ఒత్తిడికి లోను కాకుండా, ఒత్తిడికి లోను కానప్పుడు తన పిల్లలకి ఒక ఎదుగుదలకి సక్రమమైనటువంటి మార్గాన్ని ఇవ్వగలుగుతున్నప్పుడు తనకి 50-60 ఏళ్ళు వచ్చినప్పుడు మనవరాళ్ళు మనవళ్ళతో కూర్చొని మాట్లాడగలిగే శక్తి సామర్థ్యాలు ఎప్పుడైతే పెరుగుతాయో స్త్రీకి అప్పుడు ఈ ప్రపంచంలో దేనికి భయపడవలసిన ఆవశ్యకత ఉండదు. ఎందుకంటే స్త్రీ ఎప్పుడు తోడుతో బతుకుతున్నప్పుడు స్త్రీ ఎప్పుడు రక్షణ ఇవ్వగలదు. స్త్రీ అవసరమైతే ఇంటికి గొడుగులాగా మారగలదు. స్త్రీ ఎప్పుడైతే ఆర్థికపరమైనటువంటి అంశాలను కూడా పక్కకి నెట్టి తను అనుకున్న అంశాలను సక్రమంగా అందించగలిగే శక్తి సామర్థ్యం కలిగినటువంటి భూదేవి స్త్రీ. ఆ భూదేవిని సక్రమంగా ప్రేమించి నాగలి దున్ని సక్రమైన సమయంలో పంటలు వేస్తే ఎట్లా అయితే పంటలు అయితే మనకు అందుతాయో, స్త్రీ చేస్తున్న ప్రతి పనిని తన వయసుతో సక్రమంగా చేయగలిగి పెట్టగలిగితే అప్పుడు ఆరోగ్యకరమైనటువంటి కుటుంబాలు ఏర్పడతాయి. ఎప్పుడైతే ఆరోగ్యకరమైనటువంటి కుటుంబాలు ఏర్పడతాయో ఎప్పుడు ఒత్తిడికి లోను కానటువంటివి, ఎదుగుదలకి అవరోధాలను జయించిన వాళ్ళు అవుతారు. ఎప్పుడైతే ఇవన్నీ జయించి చేయగలుగుతారో దేశంకి ఒక పటిష్టమైనటువంటి యువతని ఇవ్వగలిగే శక్తి సామర్థ్యం రెండు ఒక స్త్రీకే ఉన్నాయి నాన్న.
అవును సార్.
అందుకే ఎప్పుడైనా కానీ స్త్రీకి ఒక రాఖీ పౌర్ణమి కానివ్వండి, మన పండుగలు ఏవైనా తీయండి, స్త్రీకి ఇచ్చినటువంటి ప్రాముఖ్యత దేనికి ఇంకెవరికి ఇవ్వలేదు. స్త్రీకి ఇచ్చినటువంటి ఆనందకరమైనటువంటి సందర్భాలు మనం చెప్పుకోగలిగితే సంవత్సరంలో 365 రోజులు ఆమె రోజే. అందుకే ఒక్కరోజు ఉమెన్స్ డే చేసుకోక్కర్లేదు, ఒకరోజు మదర్స్ డే చేసుకోక్కర్లేదు.
మదర్స్ డే చేసుకోవాల్సిన అవసరం లేదు.
ప్రతిరోజు ఉమెన్స్ డేయే, ప్రతిరోజు మదర్స్ డేయే. ఎప్పుడైతే ఇవి చేసుకుంటామో అది మనము సక్రమైనటువంటి ఆలోచన కలిగినటువంటి స్త్రీని ఎప్పుడైతే మనం ఈ సొసైటీలో మనం పైకి రాణించడానికి అవకాశం కల్పిస్తామో అప్పుడు వాళ్ళకి ప్రత్యేకమైనటువంటి సదుపాయాలు కూడా అక్కర్లేదు, ఆటోమేటిక్గా వాళ్ళే అన్నిటికీ నేర్పించి చేయగలుగుతారు.
అక్కర్లేదు. ఇంకా
సో వివాహం అనేది సమయాన్ని జరిగితే కోపం తగ్గుతుంది, అనుభూతి తెలుస్తుంది, ఎలా బతకాలో తెలుస్తుంది, ఉన్నదానిలో ఎలా సమర్థించుకోవాలో తెలుస్తుంది. పాతకాలంలో మన అమ్మలు ఏం చదువుకున్నారమ్మా, కానీ ఇల్లుని ఎంత బాగా నేర్చుకోవచ్చు, ఎంతమంది పిల్లల్ని చక్కగా చేశారు. ఇది మనం తెలుసుకోవాలి. కష్టం వచ్చినప్పుడు బెదిరిపోకుండా, సుఖం వచ్చినప్పుడు ఆకాశంలో ఎగరకుండా ఎప్పటికీ భూమి మీద నిలబడే శక్తి సామర్థ్యాలు ఒక స్త్రీకే ఉంటాయి.
రైట్.
ఇది ఎప్పుడైతే తెలుసుకోగలుగుతామో మార్పు నేర్పు, నేర్పు అనేది ఈ ప్రకృతిలో చాలా సహజం.
రైట్.
టెక్నాలజీ వచ్చింది కదా అని స్త్రీ తన తత్వాన్ని మర్చిపోకూడదు. ఆర్థిక సంపాదన వచ్చింది కదా అని చెప్పి మర్చిపోతే ప్రకృతి ఆగిపోతుంది. స్త్రీ చేసినటువంటి గొప్ప లక్షణాన్ని అందరూ గుర్తించగలిగితే తక్కిన వాళ్ళందరూ కూడా సురక్షితంగా ఉండగలిగే మార్గం ఏర్పడుతుందమ్మా.
అవును.
అందుకే ఏ వయసుకి ఆ ముచ్చట, ఏ వయసుకి ఆ పని జరుగుతూ ఉంటే అది చక్కటి మార్గాన్ని వేయగలిగే శక్తి సామర్థ్యాలు వస్తాయి.
అని అంటుంటారు. స్త్రీ గురించి చాలా చక్కగా తెలిపారు సార్. మనం ఎంత మాట్లాడుకున్నా చాలా తక్కువే అవుతుంది. సో ఈరోజు
అంటే మనం ఇక్కడ ముఖ్యంగా చూడవలసింది విత్తనం లోపల మొక్కని చూసుకోగలిగే శక్తి సామర్థ్యాన్ని. విత్తనం అంటే స్త్రీ, దానిలో మొక్క అంటే ఆ
కుటుంబం.
భవిష్యత్తుని చూసుకుంటే ఆ నీడలో కుటుంబం అంతా బతకగలుగుతుంది.
Yes. Thank you so much sir.